Welcome to Pragathi news. Tirupati జిల్లా గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్ వద్ద ఉన్న అన్నా క్యాంటీన్ ను గురువారం రాత్రి శాసనసభ్యులు దంపతులు డాక్టర్ పాశం సునీల్ కుమార్, సంధ్యారాణి పునఃప్రారంభించారు.
ఈ సందర్భంగా గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ, మా తండ్రి గారైన పాశం పెంచలయ్య జ్ఞాపకార్థం ఈరోజు అన్నా క్యాంటీన్ని పునఃప్రారంభించడం జరిగిందని, పేదలకు అన్నదానం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నామని, పేదలకు పట్టెడన్నం కోసం అన్న నందమూరి తారక రామారావు జ్ఞాపకార్థం నారా చంద్రబాబు నాయుడు ఐదు రూపాయలకే అన్నం పథకానికి శ్రీకారం చుట్టారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కొంతమంది అవాకులు చవాకులు పేలుతున్నారు పెద్దలు గంగాప్రసాద్ గారి మీద. ముప్పై సంవత్సరాల నుంచి గంగాప్రసాద్ గారి యొక్క ఫ్యామిలీ ఇక్కడే స్థిరపడ్డారు చిలకూరులో. అలాగే కొన్ని వందల ఎకరాలు ఇక్కడ వాళ్ళు ఉన్నాయి. ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చారు. గూడూరులో పనిచేసిన నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించారు. అలాగే నాని గారి తండ్రి పేరు మీద ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కూడా చేశారు. అట్లాగే ముఖ్యంగా నేను చెప్తున్నా, నాకు మొట్టమొదట రాజకీయాల్లోకి తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ అక్కడి నుండి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి తీసుకొచ్చింది గంగాప్రసాద్ గారు అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నా. నేను వచ్చిన తర్వాత నేను ఓడతానో గెలుస్తానో తెలియకపోయినా నాకు సీటు ఇప్పించినటువంటి వ్యక్తి గంగాప్రసాద్ గారు. మళ్ళీ ఓడిపోయినా, ఓడిపోయిన తర్వాత కూడా మళ్ళీ నాకు తెలుగుదేశం పార్టీ టికెట్ చంద్రబాబు నాయుడు గారితో, లోకేష్ బాబు గారితో కలిసి ఇప్పించినటువంటి వ్యక్తి పెద్ద మనిషి గంగాప్రసాద్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
మళ్ళీ చేస్తాను మళ్ళీ చేస్తాను ఎమ్మెల్యే మాట్లాడు.
సునీల్ కుమారు వెనకాల ఎవరు ముద్దు అని తెలుసు ఈ నియోజకవర్గంలో. ఎందుకంటే గంగాప్రసాద్ అనే అతను లేకపోతే సునీల్ కుమార్ గెలవడు. సునీల్ కుమారు గెలుపుకు ప్రధాన కారణం ఏంటంటే నేను పేదవాళ్ళకి ఏ విధంగా సహాయం చేస్తాను దానికి కారణం గంగాప్రసాద్ గారు. ఆయన అనేటువంటి ధైర్యం, దమ్ము ఎవరికి ఉండదు. ఎందుకంటే నేను చెప్తున్నాను, నేను ఎమ్మెల్యేని అయిపోయినా, నేను చెడ్డ మాటలు మాట్లాడకూడదు, తాడ తీస్తాం. గంగాప్రసాద్ గారి గురించి మాట్లాడితే నేనైతే మాత్రం ఇంక తప్పు కూతురు వస్తాయి. కాబట్టి దయచేసి అన్నీ మూసుకొని, కింద పైన అన్నీ మూసుకొని జాగ్రత్తగా మాట్లాడితే మాట్లాడు, లేకపోతే నీ ఇష్ట ప్రకారం చేస్తే నేను తాడు తీస్తా అని చెప్పి మరొక్కసారి ఆ వ్యక్తికి హెచ్చరిస్తున్నా. ఎందువల్లంటే ఇక్కడ ఎంతోమంది రాజకీయ నాయకులకి రాజకీయ భిక్ష పెట్టింది గంగాప్రసాద్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రోజే కాదు, గతంలో దుర్గాప్రసాద్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా సాయం చేసి గెలిపించింది ఇదే గంగాప్రసాద్ గారు బ్రాండ్ అని తెలియజేస్తున్నా. ఈ డివిజన్లో ఈరోజు గూడూరులో సునీల్ కుమార్, సూళ్లూరుపేటలో ఎమ్మెల్యే గారు విజయశ్రీ గారు, అలాగే వెంకటగిరిలో కురుగొండ్ల రామకృష్ణ గారు, అలాగే సత్యవేడు ఎమ్మెల్యే, ఇవన్నీ కూడా గెలిపించింది గంగా ప్రసాద్ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అని చెప్పి గర్వంగా చెప్తున్నాం. గూడూరు ప్రజలు ఓట్లు వేశారు సునీల్ కుమార్కి. సునీల్ కుమార్ ఎవరు బ్రాండో తెలుసు, అయినా వేశారు. ఎందువల్లంటే గంగా ప్రసాద్ గారు మంచివారు, మంచి మనసు ఉన్నవారు, పేదలకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది కలిగించేవారు కాదు కాబట్టి ఈరోజు వేశారు. మీరు ఎక్కడెక్కడుండో ఈ ఊరు కానోళ్ళు పక్క ఊరు నుంచి ఇక్కడికి వచ్చి మీరు ఊరికే షో మాటలు చెప్తే మాత్రం కుదరదని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, నేను తలుపులు తీస్తే గూడూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలో నాయకులు మిగలరు, అది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. తలుపులు తీలా, రాలే నెల్లూరులో మా నారాయణ గారు తలుపులు తీశారు, చూశారు పరిస్థితి ఎట్లో. రేపు మళ్ళీ మా నాయకులందరితో మాట్లాడి కూడా మేము కూడా అవసరమైతే గంగా ప్రసాద్ గారితో మాట్లాడి మళ్ళీ చెప్తానండి, గంగా ప్రసాద్ గారికి తెలవమంటే తలుపులు తెరస్తా, తెరవద్దంటే తలుపులు తెరవను, అది కూడా చెప్తున్నా. దాంట్లో మొహం లేదు, రెండో మాట లేదు. గంగా ప్రసాద్ గారి కాలు గోటికి కూడా పనికొచ్చే మనుషులు ఇక్కడ లేరని చెప్పి, అంటే మాట్లాడిన మనుషులు ఇక్కడ లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి అదన ప్రసంగ వ్యవహారం వద్దు. ఓడిపోయినారు, చిత్తు చిత్తుగా ఓడిపోయినారు, సిగ్గుశాలం తెచ్చుకొని ప్రజలకు ఏ విధంగా చేస్తే మళ్ళీ ఎలక్షన్ నిలబడేది అర్హత మనకు వస్తుందని చెప్పి ఆలోచించాలి. కానీ గెలిచిన ఓడిపోయిన మూడు నెలలకే ఏదో అంతా చినిగిపోయినట్టు మీరు ఇక్కడ గందరగోళం నోటీసు రావడం అనేది మంచి పద్ధతి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, ఈసారి మాట్లాడితే నువ్వు పోలీస్ కాపలా పెట్టుకోవాలా, నేను అది మాత్రం గ్యారెంటీ నేను చెప్తున్నా. పద్ధతిగా మాట్లాడు, నీ ఇష్ట ప్రకారం.
గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని డిన్నర్తో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు సతీమణి సంధ్యారాణి గారు విచ్చేయడం చాలా సంతోషదాయకం ఉంది. ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, గూడూరు పట్టణ ప్రజలకు, గూడూరు పురపాలక సంఘ కమిషనర్ వెంకటేశ్వరరావు గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం అనేది రాష్ట్ర పార్టీ జాతీయ అధ్యక్షులు, ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మదిలో ఉన్న ఆలోచనని మన గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు ఈరోజు ప్రారంభోత్సవంలోనే ఆ ఏ ఆశయంతో అన్నా క్యాంటీన్లు ప్రారంభించారో ఆ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు తండ్రి గారు అయినటువంటి డాక్టర్ పాశం పెంచలయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క తల్లిగారైనటువంటి సరోజనమ్మ గారు, వారి సతీమణి సంధ్యారాణి గారు, అదే వాళ్ళ కుమారుడు జస్వంత్ గారు, వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క స్పాన్సర్తో ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
భారతక్క.
ఎవరైనా వాళ్ళ కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థాన్ని కూడా ఈ కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని ఉపయోగించి అన్ని దానాల కల్లా గొప్పదైనటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మన శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి చేతులతో ప్రారంభోత్సవం చేయడం ఎంతో సంతోషదాయకమని విషయం తెలియజేస్తున్నాను.
అదేవిధంగా మాకందరికీ నాయకుడు సునీల్ కుమార్ గారికి కూడా నాయకులు ఎవరో గంగాప్రసాద్ గారు నాలుగు కాన్స్టిట్యున్సీలు గెలిపించారు. అతని గురించి మాట్లాడేంత అర్హత మీకుందా అని అడుగుతున్నారు. ఆయనే ప్రతిదాన్ని మాకుండి మా వెనకుండి నడిపించి ఈ నాలుగు కాన్స్టిట్యున్సీలు గెలిపించాడు. ఇట్లాంటి వ్యక్తిని ఈసారి కానీ మీరు ఏదన్నా లోకల్ నాన్ లోకల్ అని మాట్లాడితే మేమేం చేస్తామనేది చూపిస్తాం మీకు. దయచేసి అతని గురించి మాట్లాడద్దు. ఎందుకు మాట్లాడొద్దు అంటే మీ నాయకులు ఎక్కడి నుంచి వచ్చారో, ఏం చేశారో ఇవన్నీ మీకు తెలుసు. ఆయన ఎప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాలేదు, ఎప్పుడు వెనకాల ఉన్నాడు, మమ్మల్ని అందరినీ ముందు పెట్టి నడిపించాడు. ఆయన నడిపించాడు కాబట్టి ఈరోజు ఇంత ఘన విజయం వచ్చింది. కాబట్టి దయచేసి ఇంకోసారి హెచ్చరిస్తున్నాం, ఆయన గురించి మాట్లాడితే మటుకు మీరు తీవ్రంగా మా దగ్గర నుంచి ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నారా చంద్రబాబు నాయుడు గారు రెండో విడతలో ఈరోజు గూడూరు శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో ఈరోజు గూడూరులో అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మన ఎమ్మెల్యే గారి దంపతులు ఇచ్చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని వాళ్ళ ఆధ్వర్యంలోనే అన్న భోజనాలు కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. ఇది మనకు చాలా శుభదాయకము. కార్మికులు అందరూ కూడా ఇక్కడ పేదవారు ఎక్కువగా ఇక్కడ ఉంటారు కాబట్టి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో మీకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్లని అన్నీ మూసివేసి ఎవరికి కూడా పేదవాళ్ళకి అన్నం లేకుండా చేసిన పరిస్థితి, దుర్మార్గ పాలన చూశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు అన్న అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి ప్రజాపాలన తీసుకొచ్చాడు. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో బాగా జరుగుతాయని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు చాలా శుభదినం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అన్న సునీల్ అన్న గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం ఈరోజు కొత్త కాదు. ఎందుకంటే పేదవాడికి అన్నం పెట్టే ఆ సంస్కృతి తీసుకొచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు పేదవాడు పట్టెడు అన్నం తినలేకపోతున్న ఉద్దేశంతో కిలోకి రెండు రూపాయలు బియ్యం ఇచ్చి ఆ రోజు నుంచే తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ, పేదల పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అన్న సంధాన మనకు ఏర్పడింది.